హాయ్, అందరికీ నమస్తే. ఇవాల్టి కథ ఆవుల్ని పెంచిన పుణ్యం. అనగనగా రామాపురం అనే గ్రామంలో లక్ష్మయ్య అనే పేద రైతు ఉండేవాడు. అతనికి పెద్దగా పొలం లేదు, ఎక్కువ డబ్బు కూడా లేదు. కానీ అతని ఇంట్లో రెండు ఆవులు ఉండేవి. రామయ్య ఆవులను తన పిల్లల్లా చూసుకునేవాడు. ఉదయం లేచినప్పటి నుంచి వాటికి నీళ్లు, మేత వేసి ప్రేమగా నిమురుతూ మాట్లాడేవాడు. గ్రామంలో ప్రతి ఇంట్లో కూడా ఆవులు ఉండేవి. అయితే గ్రామంలో చాలామంది ఆవులను కేవలం పాలు ఇచ్చే జంతువుల్లాగానే చూసేవారు. కానీ రామయ్య మాత్రం ఆవులు మనకు తల్లి లాంటివి, వీటిని ప్రేమతో పెంచితే దేవుడి ఆశీర్వాదం తప్పకుండా ఉంటుంది అని అందరికీ చెప్పేవాడు. ఒక సంవత్సరం గ్రామంలో తీవ్ర కరువు వచ్చింది. పొలాల్లో పంటలు పండలేదు. చాలామంది తమ ఆవులను అమ్ముకోవాల్సి వచ్చింది. రామయ్య పరిస్థితి కూడా కష్టంగానే మారింది. అయినా అతను తన ఆవులను అమ్మలేదు. తనకు తిండి తక్కువైన ఆవులకు మాత్రం సరిపడ మేత పెట్టేవాడు. ఒకరోజు రామయ్య ఇంటికి ఒక సాధువు వచ్చాడు. రామయ్య తన దగ్గర ఉన్న కొద్దిపాటి అన్నాన్ని కూడా సాధువుకి పెట్టాడు. ఆవులిచ్చే పాలల్లో కొన్ని పాలని సాధువుకి ఇచ్చాడు. ఇది చూసిన సాధువు ఎంతో సంతోషించి, నాయన, నువ్వు ఆవులను ప్రేమతో పెంచుతున్నావు, ఈ పుణ్యం నీ జీవితాన్ని మార్చుతుంది అని ఆశీర్వదిస్తాడు. కొన్ని రోజుల్లోనే ఆశ్చర్యకరంగా వర్షాలు పడ్డాయి. రామయ్య పొలంలో పంట బాగా పండింది. అతని ఆవులు కూడా ఎక్కువ పాలు ఇవ్వడం మొదలుపెట్టాయి. రామయ్య జీవితం మెల్లగా సుఖంగా మారింది. అప్పుడే గ్రామస్తులకు అర్థమైంది, ఆవులని ప్రేమతో పెంచడం కేవలం పని కాదు, అది గొప్ప పుణ్యం అని. నీతి: నిస్వార్థంగా జంతువులను, ముఖ్యంగా ఆవులను ప్రేమతో చూసుకోవడం దేవుడి ఆశీర్వాదాన్ని మనకు అందిస్తుంది. ఆవు అంటే గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ముక్కోటి దేవతల ఆశీర్వాదం మనపైన ఉంటుంది. ఆవులను పెంచడం వలన మనకి పాలు ఇస్తాయి, పుణ్యం కూడా, దేవుడి ఆశీర్వాదం కూడా మన పైన ఉంటుంది. ఆవుల్ని పెంచితే మనకు పుణ్యం వస్తుంది. ఆవులని పెంచడం వలన రామయ్య జీవితమే మారిపోయింది. ఇది ఇవాల్టి కథ. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.